హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక మంచి డూప్లెక్స్ బిల్డింగు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇంటీరియర్ లోపల చాలా లగ్జరీగా కట్టారు బిల్డింగు. ఇది ఫేసింగ్ వచ్చేసరికి north and west facing corner building. ఇది చాలా ప్రైమ్ లొకేషన్లో అయితేనే ఉంది. బాగుంది, హాయిగా హ్యాపీగా సంతోషంగా మంచి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ ఇంటిని కంపల్సరీ కొనుక్కుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే అంత అందమైన బిల్డింగు చాలా అందంగా కట్టడం జరిగింది. సూపర్ అని చెప్పచ్చు. చుట్టూ కూడా స్పేస్ ఇచ్చారు. తర్వాత ఇది చూడండి, గేటుకి ఇచ్చారు చూడండి, అది గ్రానైట్ వేశారు. ఈ పిల్లర్ మొత్తం కూడా గ్రానైటే. పైన పాల్ సీలింగ్ కూడా చేయడం జరిగింది. కార్ పార్కింగ్ స్పేస్ ఇది చూడండి. ఈ కార్ పార్కింగ్ స్పేస్ ఏ కార్ అయినా సరే మనం పార్క్ చేసుకోవచ్చు. బిల్డింగ్ చుట్టూ కూడా స్పేస్ ఉంది ఫ్రెండ్స్. మనం యాక్చువల్గా నైట్ తీయడం వల్ల మనకి కొంచెం ఇంటీరియర్ లోపలంతా చాలా అందంగా కనిపిస్తుంది ఈ వీడియోలో. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఎంట్రన్స్ డోర్ వచ్చేసరికి టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్. ఒక ప్రత్యేకత ఏముందంటే డోర్కి ఈ ఇలాగ తీసేస్తే గోడకి ఆనుకుంటుంది ఫ్రెండ్స్. అంటే డోరు గోడకు అలా వెళ్ళిపోతుంది అన్నమాట. అది చూడండి, అలా వెళ్ళిపోతుంది డోరు. అలాగే ఈస్ట్కి కూడా ఒక గుమ్మం పెట్టడం జరిగింది. ఇదంతా లోపల హాలు ఫ్రెండ్స్, ఇదంతా హాలు చూడండి. హాల్ బాగుంది కదా, స్పేస్ ఎక్కువ ఇచ్చారు హాల్కి, విశాలంగా ఉంది. కింద హాల్ అంతా చాలా విశాలంగా ఉంది. తర్వాత దీని ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు కనిపించేది ఉన్నది చూడండి, ఇది దేవుడి గది. ఆ విండో పక్కన ఉండేది దేవుడి గది ఫ్రెండ్స్. విండో ఫ్రేమ్స్ కూడా పీవీసీ విండోస్, అలాగే ఎటువంటి దోమలు కానీ ఈగలు కానీ లోపలికి రా రాకుండా ఉండే విండోస్ పెట్టడం జరిగింది. అలాగే విండోస్ ఫ్రేమ్స్ కూడా ఇవి మన గ్రానైట్ ఫ్రేమ్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది హ్యాండ్ వాష్ ఏరియా. చాలా ఈ డూప్లెక్స్ అయితే చాలా లగ్జరీగా కట్టడం జరిగింది. చాలా లగ్జరీగా కట్టారు. మీరు మీ కళ్ళతో చూస్తే చాలా అందమైన ఇల్లు అనేసి మీరే చెప్తారు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది దేవుడి గది. దేవుడి గది మనకి కప్బోర్డ్స్తో తయారు చేశారు. చూడండి ఎంత సూపర్గా ఉందో ఫ్రెండ్స్. చాలా అందమైన ఇల్లు ఇది. ఒక విషయం మీకు తెలియజేయాలి, ఇలాంటి మీ ఇల్లులు కానీ, మీ సైట్లు కానీ, మీ పొలాలు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం Guru YouTube T V వారిని సంప్రదించండి. Thank you for ఇప్పుడు మనం కిచెన్లోకి వచ్చాము. చూడండి, ఇదంతా కిచెన్. ఇది చూడండి, కిచెన్ కూడా మాడ్యులర్ కిచెన్, చాలా స్పేస్. ఇది పర్టికులర్గా ఈ స్పేస్ అయితే మనకి ఫ్రిడ్జ్లో అవి పెట్టుకోవడానికి మాడ్యులర్ కిచెను. అందులోని యూ షేప్ కిచెన్ ఫ్రెండ్స్, ఇది యూ షేప్ ఇచ్చారు కిచెను. బా ఏముంది, బాగుంది కదా. పైన అంతా ఇది granite, black granite. Video night తీయడం వల్ల కొంచెం ఇబ్బంది పడ్ ఇబ్బంది ఏమన్నా ఉండొచ్చు, ఏమీ అనుకోవద్దు దయచేసి. కిచెన్లో స్టోరేజ్కి కప్బోర్డ్స్ అయితే చాలా బాగా చేశారు. అలాగే ఇంటికి కూడా వెంటిలేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్, బాగుంది వెంటిలేషన్, అసలు ఇబ్బంది పడిన అవసరం లేదు. ఈ ఇల్లు మనకి ఏపీఎస్పి ఉంది కదా ఫ్రెండ్స్, ఏపీఎస్పిలో అయితే ఉంది. మన Apsp Kakinada Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. కార్నర్ ఇల్లు ఇది. చూడండి ఎంత పెద్ద కిచెనో, విశాలంగా ఉంది. చూడండి ఇదంతా హాలు, పైన పాల్ సీలింగ్ చూడండి ఎంత అబ్బా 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 సూపర్ ఉంది కదా, it's very beautiful. ఇప్పుడు మనం మినీ థియేటర్ చూడటానికి కూడా వెళ్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇదిగో ఈ మెట్లు పక్కన స్పేస్ ఇచ్చి మినీ హోమ్ థియేటర్ ఇచ్చారు. చూడండి ఇక్కడ ఎంత స్పేస్ ఉందో. ఇక్కడే టీవీ యూనిట్ కూడా ఇచ్చారు. మినీ హోమ్ థియేటర్ ఇది ఫ్రెండ్స్. ఇది నూట పదిహేడు గజాల్లో ఈ సైటు, ఈ సైట్లో ఇల్లు కట్టారు ఫ్రెండ్స్. నూట పదిహేడు గజాల్లో కట్టారు ఇల్లు. కొలతలు వచ్చేసరికి ఇరవై ఏడు ఇంటూ ముప్పై తొమ్మిది, ఇరవై ఏడు ఇంటూ ముప్పై తొమ్మిది, నూట పదిహేడు గజాల్లో ఈ డూప్లెక్స్ కట్టడం జరిగింది. చాలా లగ్జరీగా బ్రాండ్ న్యూ హౌస్ అని చెప్పచ్చు, చెప్పచ్చు కాదు చెప్తాను, ఎందుకంటే చూస చూస్తున్న కొద్దీ చూడాలనిపించింది. సూపర్ ఫినిషింగ్ ఇచ్చారు బిల్డింగ్కి, ఎక్సలెంట్గా ఇచ్చారు. ఇప్పుడు ఈ డోర్స్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కింద ఒక బెడ్రూమ్ ఉంది కదా, ఆ బెడ్రూమ్ చూడడానికి వచ్చాము. ఇది త్రీ బిహెచ్కే డూప్లెక్స్ కదండి, అందుకనేసి కింద బెడ్రూమ్ చూస్తున్నాము. బెడ్రూమ్ కూడా చాలా పెద్దది ఇచ్చారు. బెడ్రూమ్లో రెండు విండోస్, అలాగే కప్బోర్డ్స్ అవి చేసేసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కప్బోర్డ్స్ ప్రత్యేకత ఏంటంటే ఇలా స్లైడింగ్ ఫ్రెండ్స్, ఇలా సైడ్కి లాక్కోవాలి. ఇది మనకి కింద బెడ్రూమ్. ఇది కింద బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ చూస్తే మీకు కళ్ళు జిగేలమంటది, అంత అందంగా ఉంది. డోర్ కూడా వాటర్ ప్రూఫ్ డోరు.
చాలా పెద్దది బాత్రూమ్ కూడా విశాలంగా ఉంది. అలాగే టైల్స్ చూడండి ఫ్రెండ్స్, బాత్రూంలో ఎంత బాగా వాల్ టైల్స్ ఎంత బాగా చే ఎంత మంచి డిజైన్ టైల్స్ చేశారు. గోల్డ్ కలర్ టైల్స్ చూడండి ఎంత బాగుందో. బాత్రూంలో వెంటిలేషన్ కూడా విండో ఉంది. ఒక దోమ ఒక ఈగలకు కూడా డస్ట్ అనేది ఏమి రాదు ఫ్రెండ్స్ ఇంట్లోకి. మన ఏపీఎస్పి మెయిన్ రోడ్లోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది, Apsp Kakinada, Andhra Pradesh. ఇంకొక విషయం మీరు క్లియర్గా మీకు తెలియజేయాలి, డోర్స్కి మాత్రం డోర్స్కి హ్యాండిల్స్, డోర్ హ్యాండిల్స్ కానీ డోర్స్ ఫిక్సింగ్ ఫిట్టింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇత్తడి వేశారు ఫ్రెండ్స్. ఇత్తడివి ఇత్తడి సామాన్లే వేశారు. మీకు క్లియర్గా వచ్చి చూస్తే తెలుస్తుంది, ఇత్తడి సామాన్లు వేశారు ఫ్రెండ్స్. మనం ఇప్పటివరకు ఏం చేసామంటే ఒక హాలు, ఒక హోమ్ థియేటరు, కిచెను, అలాగే ఒక దేవుడి గది, ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము. ఒక బెడ్రూమ్ కూడా చూసాం కింద. ఇప్పుడు పైకి వెళ్తున్నాము. కింద నుంచి పై వరకు ఇదంతా గ్రానైటే, బ్లాక్ గ్రానైట్ వేయడం జరిగింది. అలాగే సపోర్ట్గా చూడండి గ్లాస్ ఉంది కదా, అలాగే ఈ గ్లాస్ కూడా ఒరిజినల్ గ్లాస్, అది అసలు అన్బ్రేకబుల్ అన్నమాట అది. ఇంకోటి ఏంటంటే ఈ స్టీల్ ఉంది కదండి, ఇది చాలా quality brand one tea steel ఇది. కింద నుంచి పై వరకు ఎలా కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు మనం పైకి పైన ఇదంతా హాలు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద హాల్ వచ్చిందో, పైన బాగా వచ్చింది హాలు. త్రీ బిహెచ్కే కదా ఫ్రెండ్స్, అందుకనేసి అందులోని విల్లా, Duplex Villa ఇది సూపర్గా కట్టారు. ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్, కళ్ళు జిగేలమంటది మీకు, మీ కళ్ళతో మీరు చూస్తే అంత అందంగా ఈ ఇల్లు అయితే ఉంది. వెంటిలేషన్ కూడా అంత బాగుంది. అలాగే ఈ ఏరియాలో వాటర్ కూడా ఎక్సలెంట్ అనేసి చెప్పచ్చు. మన కాకినాడ ఏపీఎస్పి ఉంది కదా, ఏపీఎస్పిలోనే ఈ ఇల్లు అయితే ఉంది. చూడండి పైన కూడా ఈ టీవీ యూనిట్ ఏరియా ఇచ్చారు. టీవీ యూనిట్కి మనం టీవీ పైన కూడా పెట్టుకోవడానికి ఇది టీవీ యూనిట్ కప్బోర్డ్స్ తయారు చేశారు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో. అలాగే పైన ఫాల్ సీలింగ్ కూడా పింక్ కలర్ లైట్స్ వేయడం జరిగింది. ఎక్సలెంట్గా చేశారు. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ అయ్యి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఈ బ్లాక్ ఫ్రేమ్ గ్రానైట్ది గుమ్మానికి. డోర్లు కూడా చాలా స్ట్రాంగ్ డోర్లు ఫ్రెండ్స్, నెంబర్ వన్ డోర్స్ వేయడం జరిగింది. చూడండి ఈ ఈ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంటుంది. ఇంకా పైన పైన చాలా విశాలంగా ఇచ్చారు బెడ్రూము. అలాగే కప్బోర్డ్స్ కూడా బాగున్నాయి చూడండి, భలే ఉన్నాయి కదా, మంచి డిజైన్ చేశారు. అలాగే నెంబర్ వన్ క్వాలిటీ వాడారు ఫ్రెండ్స్ మొత్తం అంతా. ఈ బిల్డింగ్కి అయితే ఏ మెటీరియల్ అయినా సరే నెంబర్ వన్ క్వాలిటీ వాడారు, నెంబర్ వన్ క్వాలిటీయే వాడారు ఇంకా. అలాగే ప్రతి బెడ్రూమ్లోనూ కూడా ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు ఫ్రెండ్స్, ప్రతి బెడ్రూమ్లోనూ అలాగే ఇచ్చారు. ప్రతి బాత్రూంలో కూడా మనకి ఇది లేదు అని లేదు, అన్నీ ఫిక్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. పైన ఫాల్ సీలింగ్ చూడండి, ఒక్కొక్క బెడ్రూమ్కి ఒక్కొక్కలాగా డిజైన్ చేశారు. అలాగే ఫ్యాన్లు ఫ్యాన్లు ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రతి బెడ్రూమ్కి కూడా వెంటిలేషన్ బాగుంది, సూపర్ అని చెప్పొచ్చు, ఎందుకంటే అంత బాగుంది ఇల్లు. ఇది దానికి అటాచ్డ్ బాత్రూమ్. ఇది బాత్రూమ్ కూడా బా బాగుంది. ఇది ప్రతి బాత్రూంలోనూ కూడా మిర్రర్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బాత్రూమ్ చాలా పెద్దది ఉంటుంది, క్లియర్గా గమనించండి. చూడండి, ఇక్కడేమో ఇది మనకి హ్యాండ్ వాష్ అది చేసుకోవడానికి ఈ స్పేస్లో చూడండి, ఇది బాత్రూమ్ ఇచ్చారు. ఎంత విశాలంగా ఉంది ఈ బాత్రూమ్ కూడా. కింద నుంచి పై వరకు కూడా టైల్స్ వేశారు. ఏది మన బాత్రూంలో కూడా కప్బోర్డ్స్ చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే కింద నుంచి పై వరకు కూడా వాల్ టైల్స్ ఉన్నాయి, కప్బోర్డ్స్ అయ్యో చూడండి. సారీ, అదే వాల్ టైల్స్ బాగున్నాయి బాత్రూంలో. చాలా విశాలంగా ఉంది బాత్రూము. అలా డోర్ క్లోజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో క్లియర్గా దయచేసి చూడండి, ఎందుకంటే ఇంత పెద్ద వీడియోని మీరు బోర్ కొట్టచ్చు. కాకపోతే ఇల్లు విలువ అంత అంత అందమైన ఇల్లు ఇది, అందుకనేసి ఇంత స్పేస్ ఎక్కువ ఇచ్చాము. అంటే పదమూడు నిమిషాలు తీయడం జరిగింది. చూడండి, ఇది మూడో బెడ్రూమ్ చూస్తున్నాము ఇప్పుడు. మూడో బెడ్రూమ్ కూడా cupboards, brand new house friends. Super వెంటిలేషన్తో, excellent sweet వాటర్తో, మంచి లొకాలిటీతో ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి, కొత్త బిల్డింగ్ కాబట్టి అమ్మకానికి పెట్టారు. ఇది డూప్లెక్స్ కొత్త building, north and west corner house. ఇది నూట పదిహేడు గజాల్లో కట్టారు. కొలతలు వచ్చేసరికి ఇరవై ఏడు ఇంటూ ముప్పై తొమ్మిది కొలతలో, త్రీ బిహెచ్కే. అలాగే కార్ పార్కింగు, మనకి ఏ కార్ కావాలంటే ఆ కార్ పార్క్ చేసుకోవచ్చు. ఇది మూడో బెడ్రూమ్ చూస్తున్నాం మనము. ఏ కార్ కావాలంటే ఆ కార్ పార్క్ చేసుకోవచ్చు మనం. మూడో బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. దీనికి కాస్ట్ వచ్చేసరికి ఆయన చెప్పడం అయితే తొంభై రెండు లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం అసలు ఇబ్బంది పడకండి. రేటు మాత్రం నెగోషియేషన్ అయితే ఉంది. రేటు ఖచ్చితంగా నెగోటేబుల్ ఉంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా తగ్గుతారు. డౌట్ అయితే ఏం పడక్కర్లేదు. మూడో బెడ్రూమ్ ఇది. మూడో బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. నా కళ్ళతో కాదు ఫ్రెండ్స్, మీ కళ్ళతో ఒక్కసారి చూసారంటే చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఏపీఎస్పీలో ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మాత్రం హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఈ ఇల్లు మీరు కొనేసుకుంటారనేది నేను చెప్తాను. అంత అందమైన ఇల్లు, అంత బాగుంది కూడా. మెటీరియల్ కూడా నెంబర్ వన్ మెటీరియల్ వాడారు. చూడండి, ఇదంతా Legrand company, branded company switches ఇవి.
ప్రతి దానికి కూడా వారంటీలు ఇలాంటివన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బాల్కనీ కూడా చూద్దాము. చూడండి, పైన బాల్కనీ ఇది. పైన బాల్కనీ మంచి స్పేస్ ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం తొంభై రెండు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం ఆలోచించకండి, ఒకసారి వచ్చి చూడండి. త్రీ బిహెచ్కే డూప్లెక్స్ బిల్డింగ్ ఇది. ఇప్పటి వరకు చూశారు కదా, ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం సంప్రదించండి. అలాగే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకొక విషయం ఏంటంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి friends. Thank you for watching, thank you so much. Like మాత్రం తప్పనిసరిగా చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇప్పటి వరకు ఓపికతో చూసినందుకు thank you.